వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి సుందరిమణులను రామప్పకు సంబంధించిన కట్టడాలను సందర్శనకు తీసుకెళ్లిన సందర్భంగా సాంప్రదాయం పేరు మీద గిరిజనులు దళిత మహిళతోటి వాళ్ళ కాళ్ళు కడిగించడము, టవల్స్తో కాళ్ళు తుడిపించడం అనేది దౌర్భాగ్యమైన స్థితి. గిరిజనుల యొక్క ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టినట్టుగా ప్రభుత్వము సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఉన్నది. తగుదనమ్మా అని చెప్పి కాళేశ్వరంలో కూడా పెద్ద కటౌట్లు ఏర్పాటు చేసి సరస్వతి మాతను ఆయన కాళ్ళ దగ్గర పెట్టుకున్న సందర్భాన్ని కూడా సిగ్గుగా తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ దళిత గిరిజన మహిళలకు చేసిన అవమానాన్ని తప్పకుండా జాతీయ ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తా. ఆ నిర్వహణకు బాధ్యత వహించినటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరిపై కూడా ఫిర్యాదు చేస్తాను. వాళ్ళందరికీ కూడా పేర్లు సేకరిస్తున్నాం. telangana ఆడపడుచుల గౌరవాన్ని, దళితుల గిరిజనుల గౌరవాన్ని విదేశాల నుంచి వచ్చిన వనితల ముందు తాకట్టు పెట్టడం అనేది దౌర్భాగ్యం. ఏం సమాధానం చెప్తారు మీరు? telangana సంస్కృతిలో ఉండదు. మన ఇంటికత్తే కాళ్ళకు చెంబులు నీళ్ళు ఇచ్చి కడుక్కోమని చెప్తాం. వాళ్ళకు ప్రత్యేక కుళాయిలు ఇచ్చి కాళ్ళు కడిగించండి, చెంబుల నీళ్ళు ఇచ్చి కాళ్ళకు నీళ్ళు వేయడం అనే సాంప్రదాయం. ప్లేట్లలో పెట్టి కాళ్ళు కడిగి తువ్వాల చూసడం మన సంప్రదాయం కాదు. మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం అని చెప్పి ఈ సందర్భంగా నేను బాధను వ్యక్తం చేస్తూ.